హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటూ ఇవాల్టి రొటీన్ వ్లాగ్ షేర్ చేస్తున్నాను. ఇంకా ముందు రోజు అంటే మామూలుగా నిన్నటి దినము తొలి ఏకాదశి జరిగింది కదండి, కాబట్టి అందరికీ తొలి ఏకాదశి అలాగే moharram శుభాకాంక్షలు అండి. ఈ రెండు పండగలు కూడా ఒకేసారి వచ్చాయి కదా, ఇంతకుముందు కూడా ఒకసారి వచ్చాయండి, నాకైతే అంత గుర్తు రావట్లేదు. సో మీకు ఏమైనా గుర్తు ఉంటే ఏ సంవత్సరంలో అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా తర్వాత మొహరంకి ముందు పెద్ద సరిగెత్తు జరుగుతుందండి. ఆల్రెడీ మీకు అందరికీ తెలుసు కదా మా ఇంటి దేవుడు దర్గా అని. అన్ని దేవుళ్ళకు ఏవేవి తీసుకొని వెళ్తాము అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే బొరుగులను చేసేసుకున్నాను, ఆ తర్వాత పప్పులు వేసేసాను, అలాగే బెల్లం కూడా వేసానండి. ఇలా కలుపుకొని మనము ప్యాకింగ్ చేసుకొని వెళ్తానన్నమాట. అందులో మంది ఎక్కువగా ఉంటారు కాబట్టి ఏది అది సపరేట్ పెట్టుకొని వెళ్ళటమే మంచిదని చెప్పేసి ఇలాగ ప్యాకింగ్ చేసుకుంటాను. మీకు గుర్తుందో లేదో, మనం కొత్త ఇల్లు కట్టించుకున్నప్పుడు ప్రధాన గడప నిలబెట్టేటప్పుడు కూడా ఇలాగనే బొరుగులు, పప్పులు అలాగే బెల్లం కలిపి అందరికీ పంచుతాం కదండి. నాకు చాలా బాగా గుర్తు అనమాట. అలాగనే ఈరోజు కూడా మా దేవుళ్ళకన్నింటికి ఇలాగ ప్యాక్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా నాలుగు దర్గాలకు వెళ్ళాలి కాబట్టి నాలుగు ప్యాకింగ్ చేసేసుకున్నాను. అలాగే నాలుగు చక్కెర ప్యాకెట్లు కూడా ఇలాగ ప్యాకింగ్ చేసేసుకొని, అయితే మేము కొత్త కుండలు తెచ్చుకుంటామండి. ప్రతి సంవత్సరము కొత్త కుండలలోనే పానకం తీసుకొని వెళ్తామన్నమాట. పెద్ద సరిగెత్తు రోజు స్పెషల్ అంటే పానకమేనండి. కాబట్టి ఈ విధంగా కుండని ముందు రోజే నీళ్లు పోసేసి సీజనింగ్ చేసేసి మంచిగా ఆ తర్వాత ఇలాగా గంధం బొట్లు పెట్టేసి చుట్టూరు ఇలాగ చిలకరిస్తామండి. ఇలాగ చిలకరించిన తర్వాత మనము ఐదు పిరికిళ్ళు బెల్లం వేయాలన్నమాట. మామూలుగా పద్ధతి ఏంటంటే కనుక చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు చిన్నపిల్లలు ఐదు ఇండ్ల దగ్గరికి వెళ్ళి బెల్లము తీసుకొని వచ్చి ఆ బెల్లంని దంచి ఇలాగా పానకం దుత్తలలో వేసేసి యాలకుల పొడి వేసేసి నీళ్లు పోసి ఆ పానకంని దేవునికి సమర్పించి సగం ఇచ్చేసి ఆ సగం తర్వాత మనము వరుసగా అందరికీ పంచుకునే వాళ్ళమండి. కానీ ఇప్పుడు ఏంటంటే పిల్లలు పెద్దగా అయ్యారు కాబట్టి మన ఇంటి నుంచే ఒక ఐదు పిరికిళ్ళ ఇలాగ బెల్లం పొడి వేసేసి ఆ తర్వాత కొంచెం యాలకుల పొడి వేసేసి కొంతమంది గగ్గెర విత్తనాలను వేస్తారండి. మీకు గుర్తుందో లేదో అవి భలే మంచి వాసన అనమాట. అయితే నేను ఇప్పుడు జర్నీ చేయాలి కదా అని చెప్పేసి కొన్ని నీళ్ళే పోసేసి బెల్లం కరిగే విధంగా ఇలాగా ఒక కవర్ని పెట్టేసి రబ్బర్ బ్యాండ్ వేస్తూ ఉన్నాను. మనము ఒడిలో పెట్టుకొని తీసుకువెళ్ళేటప్పుడు ఎక్కడైనా ఎగుడు దిగుళ్ళు, స్పీడ్ బ్రేకర్లు అలా ఉంటాయి కదా, అలాంటప్పుడు కూడా తొలగకుండా ఉండడానికి ఈ విధంగా భద్రంగా ఇలాగా రబ్బర్ బ్యాండ్ వేసేసాను.
ఇంకా ఆ తర్వాత మామూలుగా దర్గా స్వామికి మెయిన్గా మల్లెపూల దండలు తీసుకొని వెళ్తాం కదా. కాకపోతే ఏంటంటే రేట్ ఎక్కువగా ఉన్నాయండి. మూర వచ్చేసి డెబ్బై రూపాయలేమన్నమాట. సరే అని చెప్పేసి మా మరిది గారు ఇలాగా లిల్లీ పూల దండలు తీసుకొని వచ్చారు. అయితే అత్తయ్య ఏం చేశారంటే దర్గా స్వామికి అనేసరికి కంపల్సరిగా ఒత్తులు చేసి ఉంటారనమాట. కొంచెం దూది ఒత్తులు ఇలాగా ఒక జిప్లాక్ కవర్లో పెట్టేసి అక్కడ పెట్టేశారు. ఇంకా ఆ తర్వాత ఆకులు, ఒక్కలు, ఇంకా ఊది బత్తీలు, అలాగే దర్గా స్వామికి మెయిన్గా ఆముదం తీసుకొని వెళ్తామండి. మనమైతే నువ్వుల నూనె వేసేస్తాము, కానీ దర్గా స్వామికి మాత్రము ఆముదం తీసుకొని వెళ్తామన్నమాట. ఇంకా మల్లెపూలు, టెంకాయలు ఇలాగ అన్నీ ప్యాకింగ్ చేసేసుకున్నాను. అలాగే మనం ప్రతి దేవుని దగ్గర అన్నీ తీసుకొని వెళ్ళటానికి ఒక ప్లేటు పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి ఇలాగ పెట్టుకున్నాను. ఇంకా అత్తయ్య మధ్యాహ్నం అయిందండి. మేము ఎప్పుడైనా కూడా మధ్యాహ్నం నుంచి రెండున్నర నుంచి బయలుదేరుతామన్నమాట. సరేమ్మా కొంచెం అన్నం పెట్టి కాకలకు పెట్టేసి వస్తానని చెప్తే పెట్టేసి ఇచ్చాను. ఇంకా ఇప్పుడైతే బయలుదేరుతున్నామండి. అత్తయ్య ఏంటంటే ఒకటికి రెండు సార్లు అవి పెట్టుకున్నారా అవి పెట్టుకున్నారా, ఎందుకంటే దగ్గర దాపు కాదు కదండి, మనము అక్కడికి వెళ్ళిన తర్వాత ఏవి లేవన్నా తిరిగి రాలేము కాబట్టి అన్నీ చెప్తూ ఉన్నారు. నేనైతే పెట్టుకున్నాను అత్తయ్య అని చెప్తూ ఉన్నానండి. ఇంకా ఇప్పుడు చూడండి ఒడిలో ఇలాగ పెట్టేసుకున్నాను. అసలు అయితే ఎంత జాగ్రత్తగా తీసుకపోయినా కొంచెమన్నా సైడ్కి పానకం కారి ఉంటుందన్నమాట. ఇంకా ఏమైనా టిప్స్ ఉంటే మీరు తప్పకుండా తెలియజేయండి, ఎందుకంటే నేను ప్రతి సంవత్సరం ఇలాగనే తీసుకుని వెళ్తానన్నమాట. సో ఇంకా ఆ తర్వాత మేము వెళ్ళే రహదారిలో పోలూరు వస్తుందన్నమాట. పోలూరులో చర్చి చాలా ఫేమస్ అండి. ఇంకా ఆ తర్వాత గోరుకల్లు బోర్డు ఉంటుంది, అంటే ఇదే రస్తాలోనే మనం గోరుకల్లుకి వెళ్ళొచ్చు, మా ఊరికి దుర్వేస్కి వెళ్ళొచ్చు, కొట్టాలకి వెళ్ళొచ్చు అనమాట. ఇంకా ఇక్కడ కాసిరెడ్డి నాయన ఆశ్రమం ఉందండి, చాలా బాగా కట్టించారు. తర్వాత ఇలాగ టర్నింగ్ తిరగంగానే ఎప్పుడైనా మా మరిది మాతో పాటు వస్తే గాన ఇక్కడ ఒక స్కూల్ కనపడుతుందండి. ఆ స్కూల్ దగ్గరికి వెళ్తే గాన మా నాన్న ఉండింటే మిమ్మల్ని ఈ స్కూల్లోనే చదివించేవాడు సోని పునీత అని మా పిల్లల్ని ఎప్పుడు అనేవారు అనమాట. అవు బాబాయ్ మేము కూడా ఈ స్కూల్లో చదువుకుంటే బాగుండు, హ్యాపీగా ఆడతా పాడతాను అనేవాళ్ళు. అయితే ఈ ఊర్లోనే మా అవ్వ తాతగారు కూడా ఉన్నారు కాబట్టి నాకైతే ఇంకా ఎక్కువగా జ్ఞాపకాలు ఉన్నాయండి. ఇంకా వెళ్ళంగానే ఈ ప్లేస్ అనమాట, మా తోడి కోడలు మా అక్కగారు వచ్చారు, అంటే మా పెద్ద మామయ్య వాళ్ళ కోడలండి. ఈ కాసిరెడ్డి నాయన ఆశ్రమంని కట్టించడానికి ఈ ప్లేసు మా అక్క వాళ్ళే ఇచ్చారనమాట. వచ్చినప్పుడల్లా ఇక్కడ మాత్రము మేము ఖచ్చితంగా టెంకాయ కొట్టి ముక్కొని వెళ్ళే వాళ్ళము. మామూలుగా సంవత్సరానికి ఒకసారి జ్యోతులు చేస్తారు చూడండి, చాలా బాగా చేస్తారు. ఇంకా అయితే బయట అరుగులు ఉన్నాయండి, మీకు తెలుసా వీటిని అరుగులు అంటారనమాట. ఇక్కడ కూర్చొని కొబ్బరి తింటూ ఉంటే నాకు ఎంత జ్ఞాపకం అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి ముందర ఇలాగనే అరుగులు ఉండేటివి. మా జేజినాయన ఒక సైడు, మా నాన్నమ్మ ఒక సైడు కూర్చుంటే ఎంత పెద్ద దిక్కండి. నిజంగా ఇలాగ అరుగులు ప్రతి ఇంటి ముందర ఉండాలని నా కోరిక అనమాట. ఇంకా ఆ తర్వాత ఆంజనేయ స్వామి గుడికి వచ్చామండి. మేము ఎప్పుడు వచ్చినా కూడా ఊర్లోకి, అంటే మా ఊరు దుర్వేస్ కదా, సో కంపల్సరీగా కాసిరెడ్డి నాయన ఆశ్రమం దగ్గరికి, ఆ తర్వాత ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చి ఇలాగా టెంకాయ అలాగే పూలదండ ఈ విధంగా తెచ్చుకొని కాయ కొట్టేసుకొని ముక్కొని వెళ్తూ ఉంటామన్నమాట.
ఇంకా ఆ తర్వాత హారతి ఇస్తూ ఉన్నానండి. జై శ్రీరామ్ అని మనసులో అనుకోండి. నిజంగా ఆంజనేయ స్వామి దండకం కానీ మనము చదువుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. పనుకునేటప్పుడు ఆంజనేయ స్వామిని తలుచుకొని పనుకున్నా కూడా మనకి ఎలాంటి కలవరింపులు కానీ ఏవి ఉండవన్నమాట. సో ఇక్కడ గుడి చిన్నగా అయినా చాలా బాగా కట్టించారనమాట. అయితే మెయిన్ ఎంట్రన్స్లో మాత్రము కొంచెం ఎత్తుగా ఉన్న వాళ్ళకైతే తల కొట్టుకుంటుందండి, కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. మళ్ళీ ఒక్కసారి స్వామిని చూసి దర్శించుకోండి. ఇంకా ఏ గుడికి వెళ్ళినా కూడా కంపల్సరిగా మనము కొంచెం సేపు కూర్చొని మనశ్శాంతిగా ప్రశాంతంగా కొంచెం సేపు అయినా కూర్చోవాలండి. అలా కూర్చుంటేనే చాలా మంచిదన్నమాట. ఇంకా ఆ తర్వాత మా ఇంటికి వెళ్తున్నామండి. అందరూ చూడండి పసుపు నీళ్ళు చల్లుకొని చక్కగా ముగ్గు పెట్టుకున్నారు. అప్పట్లో పల్లెటూళ్ళల్లో పెండ వేసి చల్లేవాళ్ళండి. అసలు ఇప్పుడు చల్లే వాళ్ళే లేరు. అందరూ ఈ రంగు పసుపు కనుక్కున్నారు, అది కలుపుకోవడము చల్లుకోవడము అలాగా వేసుకుంటూ ఉన్నారనమాట. ఇంకా ఇప్పుడైతే మా దర్గా దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ చూడండి పిల్లలంతా ఎంతమంది ఉన్నారు కదా. ఈ పిల్లలు ఎవరంటే మామూలుగా మాకు నమాజ్ చేసే బీబీ ఉంది కదండి, వాళ్ళ కూతుర్ల పిల్లలు అంటే మనవరాళ్ళు ఇలాగ అందరూ వచ్చారనమాట. ఇంకా నేను ఇప్పుడైతే దేవుడికి లిల్లీ పూల దండ వేసేసి ఆ తర్వాత చక్కగా నేను తెచ్చినటువంటి పానకము, చక్కెర, బొరుగులు, పప్పులు ఉండేది అక్కడ పెట్టి తాంబూలం పెట్టేసి వస్తూ వస్తూ మామూలుగా ద్రాక్ష తీసుకొని వచ్చినానండి. పిల్లలందరూ ఉన్నారు కదా అని ఫస్ట్ అరటిపళ్ళు తీసుకుందాం అనుకున్నాను, కానీ అరటిపళ్ళు కొంచెం దూరం వచ్చినాక మతికి వచ్చింది, అవి సరిగ్గా లేవని చెప్పేసి నల్ల ద్రాక్ష తీసుకొని వచ్చాను. ఆ తర్వాత ఇలాగా కాయ కొట్టేసి ముక్కుంటున్నామండి. ఇంకా ఇక్కడ చూడండి ఇంద్రధనుసులో మా దర్గా స్వామి ఎంత బాగా కనపడుతున్నాడు కదా. మాకు చాలా అంటే చాలా నమ్మకం అండి మా ఇంటి దేవుడు. మీరేందండి హిందువులు అయ్యిండి కూడా ఇలాగా కొలుస్తారని అనుకుంటూ ఉంటారు. ఎన్ని ఏళ్ళ తరం నుంచో ఈ విధంగా మేము ఈ దేవుణ్ణి కొలుస్తూ ఉన్నాము. మాకంతా మంచే జరుగుతూ ఉంది. మేము ఏ తప్పు ఏదన్నా జరిగినా కూడా ఇక్కడ కిటికీలో మామూలుగా ఎప్పుడు నాగుపాము కనపడేదంటండి. మా అమ్మ వాళ్ళకి కానీ మా ఇంకొక మేనత్త కూతుర్ల వాళ్ళకి కానీ అలాగా కనపడేదంట. అంటే మనం తప్పు చేసినాము అని తెలియటానికి అలాగా అందరికీ నాగుపాములు కనపడేటువంటి నాకైతే తెలీదు. ఇంకా ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత బీబక్క వాళ్ళ పానకం అయితే కంపల్సరిగా తాగుతాము. ఇద్దరం కలిసి నేను అక్క తాగేసాము. సూపర్ టేస్ట్ ఉందండి. ఇంకా ఇప్పుడు బీబీ ఏం చెప్తుందో వినండి.
ఎంతమంది సంతానం బీబీ?
పది మంది.
పది మంది. ఆరు మంది బిడ్డలు, ఆరు మంది బిడ్డలు, నలుగురు కొడుకులా?
పది మందిలో తొమ్మిది మంది ఉండాము. నలుగురు అయితే ఒక అన్న, ముగ్గురు తక్కువ ముగ్గురు ఉండారు.
ఒక అన్న లేడా?
ముగ్గురు ఉండారు.
ముగ్గురున్నారు. టోటల్గా తొమ్మిది మంది.
తొమ్మిది మంది అనుకో, తొమ్మిది మంది.
సరే, ఇప్పుడైతే మా అత్త నీకు చీరకి డబ్బులు అడిగి ఇచ్చేయమనింది. ఇంకా మీ అక్కగారికి గాజులు ఎంతమంది వచ్చినారు? మీ అక్కళ్ళు
ఐదు మంది ఉన్నారు.
ఐదు మంది వచ్చినారా? పిల్లలు?
ఇంకా పిల్లలు అంటే మొత్తం ఒక ట్రాక్టర్కి అవుతారు అక్క.
ఒక ట్రాక్టర్కి అవుతారా పిల్లలు?
ఆ.
సరే సరే. గాజులకు పిల్లలకు కొంచెం కొంచెం డబ్బులు సరిపోతుంది.
ఇంకా ప్రతి సంవత్సరం మాత్రము బీబక్కకి కంపల్సరిగా శారీ తీసుకొని వస్తుంటిమి. ఇప్పుడు ఇంకా ఇప్పుడైతే మాత్రం అత్తయ్య వాళ్ళనే కొనుక్కోమనిందండి. కానీ నాకు ఇంతమంది పిల్లలు వచ్చారని తెలియదండి. ఏదో ఇద్దరు ముగ్గురు వచ్చారని అనుకున్నాను. కాబట్టి నేను కరెక్ట్గా అమౌంట్ పెట్టేసుకొచ్చుకున్నాను. సరేనండి, నాకు తోచినంత నేను ఇచ్చేసాను. ఇంకా ఇక్కడ చూడండి, ఈ సమాధులను చూసారా? ప్రతి సంక్రాంతి అప్పుడు మేము ఇక్కడ ఈ సమాధులకు ప్రసాదం పెట్టేసి వెళ్తూ ఉంటాము. తర్వాత మా తోట నుంచి చూస్తే గోరుకల్లు రిజర్వాయరు మీరు వినే ఉంటారు, పెద్ద పైప్ లైన్ అండి. ఆ పైప్ లైన్ ఆ చక్కగా అక్కడ నుంచి ఇంతవరకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో మా తోట నుంచి నడుచుకుంటూ కూడా గోరుకల్లుకి వెళ్ళొచ్చండి, అంత దగ్గర అనమాట. ఇంకా పైరు వేయలేదు. ఇక్కడ చూడండి, ఈ ఇండ్లు మాత్రం మా తాతయ్య వాళ్ళ ఇండ్లు అండి. ఆ తర్వాత పక్కన మా ఇండ్లు అనమాట. సో అంతా పడిపోయిందిలేండి. ఇంకా ఇప్పుడైతే దేవుడికి మొక్కుకొని మా పిల్లల్ని చల్లగా చూడు తండ్రి అని చెప్పేసి మొక్కుకొని బయలుదేరాము. ఇంకా బయలుదేరిన తర్వాత ఇక్కడ మా బీబక్క వాళ్ళ ఇంటికాడ మునగాకు చెట్టు ఉండిందండి. ఇక్కడ మా ఇంటి సైడ్ అసలు ఈ చెట్లే లేవన్నమాట. ఎప్పుడన్నా మా ఫ్రెండ్ తులసి దగ్గర అడుగుతూ ఉంటేనే ఆ చెట్టుని ఎప్పుడు బరగొడ్లు తింటూ ఉన్నాయని చెప్పేసి, ఇంకా సరే కనపడింది కదా కొంచెం లేతాకులు ఉంటే ఈ బీబక్క అంటే ఇచ్చేసింది. ఇంకా ఇక్కడ చూడండి, ఇంతమంది మెయిన్గా ఎంతమంది ఉన్నారంటే అంతమంది కూడా ఆ ఇంట్లోనే ఎంత చక్కగా ఒద్దికలతో కొట్లాడకుండా ప్రేమగా ఎంత బాగుంటారంటే హ్యాట్సప్ అండి. నిజంగా ఎంత చక్కగా రెడీ అయ్యారండి అందరూ ఈ పండగకి. చాలా బాగా, అంటే ఇక్కడ ఉండేది లాస్ట్ ఆమె ఉందన్నమాట. ఇంకా ఆమెనే మొత్తం కవర్ చేస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళ అక్క వాళ్ళు, వాళ్ళ అక్క వాళ్ళ కొడుకులు, కోడళ్ళు, పిల్లలు ఇలాగా అందరూ వచ్చారండి. చాలా సంతోషం అనిపించింది నాకు. ఇలాగ ఐకమత్యంగా ఉండి ఇలా ఉంటే ఎంత బాగుంటుంది కదా. ఇంకా ఈ అక్క ఫస్ట్ అక్క అంటండి. మామూలుగా మెయిన్ బీబీ, పెద్ద బీబీ మాత్రము చనిపోయారు, వాళ్ళ పిల్లల సంతానం అండి. ఇంకా ఆ తర్వాత మా ఇండ్లను ఒక్కసారి చూసుకుందామని చెప్పేసి ఇలాగా చూస్తూ ఉన్నాను. నిజంగా ఇలాగ మేడి మిద్దెలు కట్టేయడం ఇప్పుడు చాలా తక్కువ. మామూలుగా ఇప్పుడు దర్గా ఉన్నటువంటి ప్లేస్ అంతా తోట అండి. ఒకప్పుడు మామిడి చెట్లు అలాగే చీనా పళ్ళ చెట్లు ఉండేటివి అనమాట. అన్నీ తీసుకొని వచ్చి ఆ మేడ మీద వేసేవాళ్ళు. చక్కగా పైనే కూర్చొని తిని అలాగా పారేసేవాళ్ళు అంటండి. మా మరిది మా వారు ఎప్పుడు అనుకునేవారు. ఇంకా ఆ తర్వాత అప్పట్లోనే పక్కన షెడ్డు చూడండి ఎంత బాగా కట్టించుకున్నారో. ఇంకా ఆ తర్వాత ఒక చిన్న రూమ్ కూడా ఉండింది. ఇలాంటి స్తంభాలు చాలా తక్కువ అండి, ఇప్పట్లో ఎవరు పెట్టించుకుంటలేరు. అదే స్తంభానికి చక్కగా సున్నం కొట్టి ఇలాగ ఎర్ర పట్టెలు పెడితే ఎంత షోగా ఉంటుంది కదా. ప్రతి సంవత్సరము కట్టించుకోవాలనుకుంటాము, కట్టించుకోలేము. మొత్తం ఇల్లంతా పడిపోయిందండి. నిజంగా ఎప్పుడు కట్టించుకుంటామో ఆ దర్గా స్వామి మాకు ఎప్పుడు అనుగ్రహం ఇస్తాడో కానీ ఇప్పటి వరకైతే ఆ ఇల్లుని కట్టించుకోలేకపోతున్నాము. ఇంకా ఆ తర్వాత మేమంతా ఇక్కడ దర్గాల దగ్గర ఈ పూజలన్నీ చేసుకొని ఇలాగ అందరితో పలకరించి వెళ్ళేటప్పటికి కరెక్ట్గా వానమాడం వచ్చిందండి. ఇక్కడ లొకేషన్ చూడండి ఎంత బాగుంది కదా.
ఇంకా ఇప్పుడైతే గోరుకల్లుకు వెళ్తూ ఉన్నాము.
బాబా, ఆ కొండ మీద ఉన్న గుడి ఏది?
ఇంకా ఇక్కడ చూడండి పుల్లల ఐసులు అలాగే చాలా చాలా బాగా వచ్చాయన్నమాట. చిన్నప్పుడు అన్నీ గుర్తు చేసుకుంటున్నానండి. నాకు భలే సంతోషం అన్నమాట ఈ తిరునాళ్ళకు వెళ్ళటము. నేను మామూలుగా ఎక్కడ జరిగినా కూడా తిరునాళ్ళకి అప్పట్లో పిల్లల్ని తీసుకొని వెళ్ళేదాన్ని. ఇంకా ఇప్పుడైతే ఎప్పుడు వెళ్ళట్లేదులేండి. ఇంకా ఈ గుడి పేరు ఏమైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఆ గుడి ఏ గుడి అనేది కూడా తెలియదు అనమాట, కొండ మీద ఉంది. ఇంకా ఆ తర్వాత అక్కడ రూట్ బంద్ చేశారని చెప్పేసి ఇటు వెళ్తూ ఉన్నాము. ఇక్కడైతే రోడ్డు అంత పెద్దగా బాగోలేదండి. అసలు వర్షం వస్తే మాత్రము అటు వెహికల్స్ ఇటు రావు, ఇటు వెహికల్స్ అటు పోవు అనమాట. ఇంకా ఆ తర్వాత నేను చెప్పాను చూడండి, మా తోటలో నుంచి పైప్ లైన్ అని, ఇదే అనమాట. ఎంత పెద్ద పైప్ లైన్ అంటే అసలు ఒక్క చుక్క నీళ్లు కారినా కూడా ఎన్ని నీళ్ళు పోతాయండి, అంత పెద్ద పైప్ లైన్ వేసేశారు. ఇంకా దర్గా దగ్గరకు వచ్చేసామండి. అప్పటికే మంది చాలా విపరీతంగా ఉన్నారు. కరెక్ట్గా నాలుగు గంటలకు వచ్చామన్నమాట. ఇంకా ఇక్కడ చూస్తే అసలు చాలామందికి తెలుసండి, గోరుకల్లులో ఉన్నటువంటి దర్గా చాలా మహిమాన్వితమైనటువంటి గుడి అండి. ఎందుకంటే చాలా నమ్మకము, చాలామందికి ఆరోగ్యం బాగా లేకపోయినా, పిల్లలు సరిగ్గా చదవలేకపోయినా, ఏదైనా కలవరిస్తూ ఉన్నా కూడా, పిల్లలు పుట్టి ఎదగలేకపోయినా కూడా చాలామంది ఈ దర్గాకు వచ్చేసి ముక్కుంటారనమాట. ఇంకా నాకు కూడా చాలా బాగా నమ్మకం అండి. వచ్చినప్పుడల్లా ఇక్కడ హుండీలో నాకు తోచినంత వేయటం కానీ, లేదు అంటే మనకు మామూలుగా వెండి గొడుగులు చేస్తూ ఉంటారు చూడండి, అలాగా గొడుగులు ఇయ్యటం కానీ చేస్తూ ఉంటాము. రాత్రికి పెద్ద సరిగెత్తు అంటే అన్ని దూలాలన్నీ వేయాలి కదా, అక్కడ వేస్తూ ఉన్నారు. నిజంగా దేవుడు ఉన్నాడు అనేది ఒక నమ్మకం అండి. అంత అగ్గిలో పీర్లను ఎత్తుకొని ఎలా దుంకుతారో ఏమో కానీ నాకు అసలు తెలీదు. దర్గాకు వచ్చినప్పుడల్లా మనసులో ఎలా దుంకుతారబ్బా అగ్గిలో అని అనుకునేదాన్ని. బనిగానపల్లిలో కూడా పీర్ల పండగ భలే జరుగుతుందండి. అక్కడ ఏంటంటే చిన్న చిన్న లడ్లు అమ్ముతారనమాట. ఆ లడ్ల కోసమే దర్గాకు వెళ్ళేదాన్ని అండి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ మర్రి ఊడల చెట్టు అండి. మెయిన్గా ఇక్కడ ఏంటంటే వసతి కూడా బాగుందన్నమాట. మరుసటి రోజు moharram పండగ కదా, ఆ రోజు మాత్రము మామూలుగా ఇక్కడ ఏంటంటే పాయసము అన్నము అంతా పెడతారనమాట. ఇంకా ఇక్కడ పక్కన ఇంకొక దర్గా ఉందండి. సో ఈ దర్గాకు వచ్చేసాము. పిల్లలు చిన్న పిల్లలు కదా, అమ్మ టెంకాయ ఇవ్వండి దక్షిణ ఇవ్వండి అని అంటూ ఉన్నారు. సో నాకు చాలా బాగా నవ్వు వచ్చేసింది అనమాట. ఇంకా ఇక్కడ చూడండి ఎన్ని కట్టెలు వేసేసారో. ఇంకా ఆ తర్వాత ప్రతి ఒక్కరు ఇలాగా పూల దట్టిని తీసుకొని వస్తారు, మేళాలు తాళాలతో వస్తూ ఉంటారు. కొంతమంది దేవుడు వలలోకి వస్తూ ఉంటాడు.
ఏముండని కొనుక్కుంటావు?
బొమ్మలు కొనుక్కోకపోతే, పల్లీలు కొనుక్కోకపోతే,
మా ఏమున్నాయని కొనుక్కుంటాము.
తిరునాళ్ళకి వస్తే ఏదైనా బాగా ఏదో ఒకటి తీసుకుంటే తృప్తి. ఏం లేవు మనం కొనుక్కొని తినేటివి.
ప్రతి చోట ఏం చేశారంటే ఈసారి పొరపాటు జరిగిపోయిందండి. ప్రతి చోట బొరుగులు ఇస్తాం కదా, సగం బొరుగులు వాళ్ళు తీసుకొని మాకు సగం బొరుగులు ఇస్తారు. పానకం అయితే సగం వాళ్ళు పోసుకొని మాకు సగం ఇస్తారు. ఏంటబ్బా మేము బొరుగులు పప్పులు వస్తూ వస్తూనే తినుకుంటూ వస్తామండి. ఏ దేవుని కాడ మనం టెంకాయ కొట్టిన కొబ్బరి ఎలా తింటామో అలాగనే బొరుగులు పప్పులు ఇచ్చిన కాడ సగం తీసుకుంటే సగం ఇస్తారు కదా అని చెప్పేసి ఇక్కడ ఈ లాస్ట్ దర్గా కొట్టాలలో ఉన్నటువంటి దర్గా దగ్గరికి వచ్చిన తర్వాత, అన్న మాకు ప్రసాదం అసలు ఎవరు ఇవ్వలేదు, మీరు సగం పోసుకొని మాకు సగం ఇవ్వండి బొరుగులు పప్పులు అని చెప్పేసి ఆ సగం తీసుకున్నాము. నిజంగా భలే టేస్ట్ ఉన్నాయండి. అత్తయ్యకి చాలా ఇష్టం అన్నమాట. దేవుడి ప్రసాదం కోసమే ఆమె ఎదురు చూస్తూ ఉంటారు ఇంటికి వచ్చేటప్పటికి. హైట్ మీద దర్గా ఉందండి, చాలా బాగుంటుంది అనమాట. చాలా పీస్ఫుల్గా చుట్టూరు పొలాలను చూసుకుంటూ కాసేపు అలాగా గడిపేశాను. ఆ తర్వాత తీర్థం తీసుకున్నాను.
అమ్మ ఇద్దరు మనమరాళ్ళు, ఒక మనమడు, ఆ, ముగ్గురు.
వాయబ్బా, ఈమెనా?
ఆమె పెద్ద, ఆమె చిన్న, ఆమె బాబు పుట్టినాడు ఇప్పుడు మళ్ళా.
ఏమి ఏడుస్తుంది అక్క? ఏదో చేత పట్టుకొచ్చుకోయింది.
పిల్లలంతా బాగున్నారు.
మేము ఇట్లా కొనుక్కోలేదని అనుకుంటా ఉన్నాం, నువ్వేమో బొమ్మలు కొన్నావు. ఏం బొమ్మలు? ఏవేవి? వంట సామానా? వంట చేస్తావా మరి?
నేను వంట చేస్తాను, అన్ని చేస్తా.
అని చేస్తావా? ఏమేమొచ్చు
నాకు అది వచ్చు, అది వచ్చు, అది వచ్చు, అది వచ్చు, అది అన్నీ వస్తాయి.
వంటలు? వంటలు ఏమొచ్చు అంటున్నా. అబ్బో అన్నీ వచ్చంట. మీ చెల్లికి కూడా పెడతావా వంట చేసి?
బెత్తా.
సరే బాయ్ మరి.
Bye bye.
చూడండి ఈ పిల్లలు ఎంత ముద్దుగా ఉన్నారు కదా.
వినాయక చవితి
అదేమ్మా
ఇప్పుడే ఇంకా మెయిన్ ఈ పందాలు, టెంకాయ పందాలు, కొబ్బరి గిన్నెలు కొట్టేది భలే ఉంటుంది అక్క.
ఆగస్టులో అమ్మా.
మా ఊరు సైడ్ భలే కొడతారు కొబ్బరి గిన్నెలు.
ఇంతకు ముందు కూడా ఉండే బా- ఆ, విజయ ఇటు సైడ్ కూడా ఏదో ఆడుతున్నారు కానీ ఇప్పుడు లేదు ఇంకా అయిపోయింది.
నిమ్మకాయలు ఇసిరేసేటివమ్మా.
అసలు నాగుల చవితి వస్తే మేము టీచర్లకు పోయి కొబ్బరి గిన్నెలు అన్నీ ఇచ్చేవాళ్ళం, నూగు ముద్దలు అందు.
ఇప్పుడు
ఇప్పుడు ఎవరు ఇస్తున్నారు? ఎవరు ఇవ్వట్లేదు.
ఇప్పుడు ఎవరు ఇవ్వట్లేదు, అది పోయినాయి.
చూసారు కదండి వాళ్ళ వీడియో. ఎన్నో జ్ఞాపకాలతో ఈ వీడియో ముగిచ్చేస్తున్నాను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అత్తయ్యకి పానకం ఇస్తూ ఉన్నాను. ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.